Hi hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారా? మీరంతా ఆల్రెడీ చూసే ఉంటారు కదా ఈ thumbnailలో. weight loss ఎలా అయ్యాను నేను అంటే, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాక సిక్స్టీ ఎబో ఉన్నానండి. ఇప్పుడైతే నేను ఫార్టీ ఫైవ్ అలా ఉన్నాను, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ అలాగా. అది ఎలా నేను తక్కువ చేసుకున్నాను, weight loss ఎలా అయ్యాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ అయితే చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతే weight loss ఎలా అయ్యానంటే, ఫస్ట్ అయితే నన్ను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాక forty three forty four maybe ఉన్నా అన్నమాట. తర్వాత మంత్లీ మంత్లీ చెకప్కి వెళ్ళేటప్పటికి ఇంకా ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్కి అలా సిక్స్టీ టూ అయితే, అంటే నేను టెన్ ట్వెల్వ్ కేజీస్ పెరిగాను. నైన్ మంత్స్ వరకు ట్వెల్వ్ కేజీస్ పెరిగాను. ఆ ట్వెల్వ్ కేజీస్ ఎలా తగ్గించాను, ఇప్పుడు ఇప్పుడైతే నేను ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ అయితే ఉన్నాను. నేను okay forty forty six K G అయితే ఉన్నాను. అలా టెన్ కేజీస్ ఎలా తగ్గించాను, ఎలా weight loss చేశాను అనేది ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఎలా weight loss చేశాను అనేది చెప్తున్నాను. హోమ్ రెమెడీ అయితే నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అన్నమాట. అది నాకు వర్క్ కూడా అయింది, అందుకనేసి మీకు చెప్తున్నాను. మీరు వినే ఉంటారు సోంపు అనేసి, అది మరి మెంతులు, వాము, అలాగే జీలకర్ర, ఈ ఫోర్ని ఒక గ్లాస్ వాటర్ వాటర్కి ఇది అన్నీ యాడ్ చేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక అదంతా గ్లాస్లో అయితే వేసుకుని దాని మీద నిమ్మ రసం అయితే వేసుకోవాలి. అది వేసుకుని డైలీ మార్నింగ్ అంటే ఏమి తినక ముందు బ్రష్ అయితే చేసుకుని ఇది డైలీ మార్నింగ్ ఒక గ్లాస్ అయితే తాగేస్ తాగేస్తుంటే నేనైతే. ఇది ఎందుకంటే వెయిట్ లాస్కి కూడా ఒకటి, మరి పొట్ట తగ్గించడానికి కూడా you use అయింది నాకైతే. డెలివరీ అయ్యాక నాదైతే పొట్ట ఇంకా ఇంకొక బేబీ ఉందేమో అనేటట్టు ఉండే పొట్ట చాలా, అంటే ఇంకొక ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉందేమో అనేటట్టు అయితే ఉండే. తాగు తాగుతూ కొద్దీ నాకైతే పొట్ట అంతా ఫుల్ అయితే తగ్గేసింది. ఏ పొట్ట పొట్ట కొంచెం కూడా లేదండి. దాన్ని ఒక two months one and half month two months దాకా తాగానండి. మాకు ఇది చేసుకోక అవ్వకపోతే నేను చెప్పాను కదా, వాము, జీలకర్ర, అలాగే సోంపు, మెంతులు, ఇవి నాలుగు పౌడర్ మిక్సీలో వేసి పౌడర్ అయితే చేసుకుని డైలీ మేము హాట్ వాటర్లో కొంచెం యాడ్ చేసుకుని కలుపుకుని తాగితే కూడా అవుతుంది. మేము అదే చేసుకోవాలనేది ఏం లేదండి, పౌడర్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. అది వేసుకున్న కొద్దీ నాకైతే పొట్ట తగ్గింది, అలాగే weight loss కూడా అయ్యాను అన్నమాట. నేనైతే weight loss అనేది ఎప్పుడు చేయలేదండి, అన్నీ తిన్నా, అన్నీ నేనేమి అంటే ఏమి డయట్ అయితే చేయలేదు, ఇదొకటే ట్రై చేశాను అన్నమాట నేనైతే. ఇదైతే నాకు వర్కౌట్ అయింది, అందుకనేసి మీతో అందరికీ షేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి అయితే ట్రై చేయండి. అంటే దీని నుంచి ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూడండి వన్ వీక్ దాకా, మీకు యూజ్ అయితే చేయండి, లేకపోతే వదిలేసేయండి అంతే. అంటే దీని నుంచి ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఏం లేదు, ఇది ఇంత పెద్ద ఖర్చు కూడా లేదు, ఇంట్లోనే కదా, ట్రై చేసి చూడండి.
ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అనే చెప్పలేను, ఎందుకంటే నాకు యూజ్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ట్రై చేయండి మీరు కూడా, అదేం పెద్ద ఖర్చు ఏం కాదు, కానీ ఒక వీక్ దాకా ట్రై చేయండి. నచ్చితే మీకు యూజ్ అయితే మాత్రం చేయండి, లేకపోతే వదిలేసేయండి. నాకు అయింది కాబట్టి మీతో అందరికీ షేర్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, మీకు అందరికీ హోప్ఫుల్లీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.